ప్రణాళిక వేసుకోవాలి పనులకి. ఉద్యోగులు నా పిల్లలుగా భావించి చెబుతున్నా, ప్రణాళికాబద్ధమైన జీవితం పుష్పక విమానం లాంటిది. పుష్పక విమానంలో ఎంతమంది ఎక్కినా ఇంకోటికి చోటు ఉంటుందట. నువ్వు ప్రణాళికాబద్ధంగా పనిచేస్తే ఎన్ని పనులు చేసినా ఇంకో పని చేయడానికి చోటు ఉంటుంది మిత్రమా, ఇంకో పని చేయడానికి చోటు ఉంటుంది. That is based on planning, planning, planning. ఎందుకు ఎలా ఉంటుందో చెబుతా లాజికల్గా కూడా. ఊరికే ఎన్ని పనులు చేస్తామండి అనొద్దు. ఒక ప్రణాళిక మనకు ఉందండి. ఉదయం 5:30కి లేచాం, స్నానం చేసాం, ఏదో 8:30కి టిఫిన్ చేసి కూర్చున్నాం, అప్పటి నుంచి సాయంత్రం వరకు కష్టపడుతున్నాం, బాగానే ఉంది. దానికి ఒక ప్రణాళిక ఉందనుకోండి వేసుకుని. ఏదైనా అనుకోకుండా కొత్త పని వస్తే అది తప్పనిసరి అయితే ఏం చేస్తాం? ఈవేళ రోజు చేసే పనుల్లో ఏది ఎంత అన్ఇంపార్టెంటో దాన్ని పక్కన పెడతాం, అముఖ్యం. ఈ ముఖ్యమైన పని అక్కడ జోడిస్తాం. ఈ గంట సేపట్లో ఈ పని చేద్దాం, ఈ గంట సేపట్లో. నాకు ఖచ్చితంగా నేను మొహమాటం లేకుండా చెబుతున్నాను, నాకు ఉదయం 5:30 నుంచి రాత్రి 10:30 వరకు every half an hour is divided and decided. ప్రతిదీ డివైడ్ అయింది, డిసైడ్.